హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే నిన్న ఈవినింగ్ అండ్ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. నిన్న ఈవినింగ్ సండే కదా, సండే రోజు అయితే ఇంకా నాకు పని అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం లేచిన తర్వాత బట్టలన్నీ తీసుకొచ్చేసి మడత పెట్టేశాను. ఇంతకుముందు అయితే వాషింగ్ మిషన్లో మనకి వింటరు అలాగే వర్షాకాలం అయితే కనుక 2 రోజులకు ఒకసారి వేసేవాళ్ళము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఇంకా వీడియోస్ కోసం డ్రెస్ చేంజ్ చేసిన బట్టలు చాలా ఉంటాయి కాబట్టి డైలీ వేస్తున్నాను. అందుకనేసి డైలీ వేసినా ఇన్ని ఉంటాయి అనమాట. డైలీ బెడ్షీట్స్ పిల్లలవి స్కూల్కి వెళ్ళేటప్పుడు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఉంటాయి. బట్టలు మడత పెడుతున్నా మా దీవెన్ బాబు హెల్ప్ చేస్తున్నాడు. మొత్తానికైతే ఇలా స్టార్ట్ చేశాను అనమాట ఈవినింగ్ వ్లాగు. ఆల్రెడీ వంట వీడియోలు అయితే నేను వీలుంటే నాన్ వెజ్ ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తాను. కాకపోతే అంత పెద్ద ఏం రెసిపీస్ అయితే చేయలేదు, లేదంటే వ్లాగ్లో అయినా షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. ఇంకా పిల్లల బట్టలు మా బట్టలు అన్నీ సపరేట్గా పెట్టేసుకున్నాను. మొత్తానికైతే ఈ పని అయిపోయింది. ఇంకా మా అన్నీ ఎక్కడెక్కడ కొంచెం సర్దేసుకున్న తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా మడతేసాను. ఖమ్మంలో ఇప్పుడు వారం 10 రోజులు అవుతుంది నీళ్లు రాక, అసలు ఫుల్ ఇబ్బంది అవుతుంది వాటర్కి అయితే మాత్రం. చుట్టుపక్కల ఊర్లలో కానీ ఖమ్మం లోకల్లో కానీ నీళ్ళు అస్సలు రానే రావట్లేదండి. ఏట్లో కూడా నీళ్ళు లేవు, మున్నేరులో కూడా చాలా తగ్గిపోయాయి అనమాట. ఇంకా అందుకని ఇంట్లోకి కూడా రావట్లేదు. ఇక వాళ్ళ వాళ్ళ వరకు వస్తే ఏదైనా ట్యాంకర్ తోటి తీసుకొచ్చుకొని పోసుకుంటున్నారనమాట. ఆ గల్లీలో తీసుకొస్తే మోసుకుంటున్నారు పాపం. నీళ్ళు లేవు, మాకైతే బోరు ఉంది, ఆ ప్రాబ్లం లేదనుకున్నా. ఇంకా బట్టలు ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయంటే అత్తయ్య నేను సాటర్డే రోజు పంపిస్తే మొత్తం అన్నీ ఇంకా మిషన్లో వేసి ఉతికి ఆరేసి సంచిలో పెట్టేశాను. ఎందుకంటే అసలు మామూలుగా బాత్రూమ్లకు వెళ్ళడానికి వాటికి వంటకి మాత్రమే సరిపోతున్నాయి 4-5 బిందెలు. ఇంకా బట్టలు ఇవన్నీ చేయాలంటే కొంచెం వాటర్ ఎక్కువగా పడతాయి కాబట్టి తీసుకొచ్చేసి అన్నీ ఉతికేసి మడత పెట్టి పెట్టాను. ఇంకెక్కడక్కడ సర్దేసుకున్నాను మాయ కూడా. మా వారు బయటికి వెళ్ళి కృపను దీవెను ఈయన బయటికి వెళ్ళేసి నూడిల్స్ తెచ్చుకున్నారు. సండే కదా, ఎక్కువ తినట్లేదు అసలు. ఓన్లీ సండే మాత్రమే బయట నుండి తీసుకొచ్చి తింటాం. ఇంకా టిఫిన్స్ అయితే అసలు తేనే తేము. ఎప్పుడో 6 మంత్స్కి అట్లా ఎప్పుడన్నా ఒంట్లో బాగాలేనప్పుడు తీసుకొస్తారు, లేదంటే ఉప్మా చేస్తాను, లేదంటే బ్రెడ్ అయినా తినేస్తారు. మా పిల్లలు పెద్దగా టిఫినే కావాలని అట్లా ఏం ఉండదు. ఏదో ఒక సేమియా పాయసమో ఈజీగా అయిపోయి ఏదో ఒకటి చేస్తాను టిఫిన్ లేకపోయినా. ఇంకా బయట మాత్రం సండే మాత్రం కంపల్సరీ బయటకు వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. పునుగులు లేదంటే మనకి సమోసా లాంటివి, ఇంకేదైనా స్నాక్స్ కావాలనుకుంటే అవి, నూడిల్స్ అవి తీసుకొస్తారు. ముగ్గురికి ప్లేట్లో పెట్టేసి ఇచ్చారనమాట. టైం అప్పుడు 6 అవుతుంది కరెక్ట్గా.
వీడికి తినడం రావట్లేదు, కాలుతున్నాయి. ఇంకా వాళ్ళకి స్నాక్స్ తిన్నాక నాకు కొంచెం ఇంట్లో పని అయిపోయినాక మేము మార్కెట్కి వెళ్ళొచ్చాము. కూరగాయలన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అయిపోయినాయి, అల్లం పేస్ట్ అయిపోయింది, అల్లం ఎల్లిగడ్డలు, అలాగే ఉల్లిపాయలు, ఇంకా బీరకాయ, కాకరకాయలు, టమాటోలు, మిర్చి, ఆలుగడ్డలు ఇవన్నీ తీసుకొచ్చాను. ఈ మధ్య దీవెన్ బాబు ఆలు ఎక్కువ <laughs> నవ్వొస్తుందా, కుపన్ ఇక్కడే ఉన్నాడు. హాస్పిటల్కి అప్పుడప్పుడు వెళ్ళొస్తూ వాళ్ళ తమ్ముడి దగ్గరికి, ఇంకా నా దగ్గరే ఉంటున్నాడు అనమాట. వీళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, వీడొక్కడే ఆడుకుంటుండే ఇంట్లో. ఇంక నేను ఈవినింగ్ అయితే కూరగాయలను సర్దేసుకొని మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బియ్యం కడిగి పెట్టేశాను. మధ్యాహ్నం చారు, చికెన్ అవి చేశాను, అవే ఉన్నాయి కర్రీస్. ఇంకా నేనేం చేయలేదు, రైస్ ఒకటి పెట్టాను. టమాటోస్ కూడా 30 రూపీస్కి 2 కిలోస్ ఇచ్చారు, అవి కూడా ఎక్కువ తీసుకొచ్చాను. అందుకనే కొంచెం పచ్చిగా ఉన్నాయి, కొన్ని పచ్చివి, కొన్ని పండినవి, కొన్ని దోరవి, 3 రకాలుగా తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ అయితే పండిని యూజ్ చేసుకోవచ్చు, అవి అయిపోయేలోపు కొంచెం సమ్మరే కాబట్టి తొందరగానే మగ్గుతాయి. ఉల్లిపాయలు ఏమో 50 రూపాయలకి 2 కేజీలు ఇచ్చారు. ఎల్లిపాయలు మాత్రం 80 రూపీస్ ఉన్నాయి, ఇంకా 90 రూపీస్ ఉన్నాయి, 70 రూపీస్ కూడా ఉన్నాయి. నేను 80 రూపీస్ తీసుకున్నాను. 70, 60 రూపీస్ చిన్నగా ఉన్నాయి, తీసుకొచ్చిన వేస్ట్. పచ్చిగా ఉన్నాయి మరి, చిన్న చిన్న పాయలు, అందులో ఏల్చిన పొట్టే పోయింది, ఏం రాదనేసి కొంచెం 80 రూపీస్ తీసుకున్నాను అనమాట. అల్లం పేస్ట్ అవి చేద్దామని. ఇవి కూడా పచ్చిగానే ఉన్నాయి బాగా, తప్పదు ఇంకా మార్కెట్లో పచ్చివైనా వచ్చినా ఆగట్లేదు, జనాలు కొంటూనే ఉన్నాం. ఎందుకంటే రెగ్యులర్గా అలవాటు అయింది కాబట్టి ఏ దేంట్లో వేయాలన్నా మనకి కంపల్సరీ అల్లం పేస్ట్ కావాలి. తాలింపులో, పప్పులో, వాటిలల్లో కూడా వాడతాం కాబట్టి చట్నీస్లో ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. ఇంకా కొత్తిమీర అయితే ఈసారి కొంచెమే తీసుకొచ్చాను. లాస్ట్ టైం కొంచెం తీసుకొస్తే పాడైపోయింది, ఈసారి 10 రూపీస్ తీసుకొచ్చాను అనమాట. అదే శుభ్రం చేసుకుంటున్నాను. ఇంకా మిరపకాయలు కూడా తొడిమలు తీసేసి దాంట్లోనే పెట్టాను. కరోనా టైం అప్పుడు మాత్రం క్లీన్ చేసేది. చట్నీయా? ఇదే ప్లేట్ ఇవ్వు.
కుప్ప.
కారం బాగానే తింటున్నావు దీవెన్ నువ్వు ఈ మధ్య కదా? కారం బాగానే తింటున్నావు కదా దీవెన్ నువ్వు ఈ మధ్య? గ్రేవీ కారం బాగుందా దోశ? మిల్లెట్స్ దోశ
కాదు, దోశ బాగా
ఎందుకు దీవెన్ అట్లా చేస్తావు?
నిజంగా దీవెన కరెక్టే. అదే ఏం బాగాలే. నాకు కూడా, నాకైతే దోశ వద్దు.
అదే ఉంది పిండి ఇంట్లో.
అంత వద్దుగా ఉమా, ఒక్కరోజు చాలు ఆరోగ్యం.
ఒక్కరోజుకే. ఇంకా అది అయిపోయింది కదా. ఇదైతే మార్నింగ్ అనమాట. పిల్లలు రెడీ అయ్యి టిఫిన్ అయితే తింటున్నారు. వాళ్ళకంటే దోశలు, మా దీవెన్ బాబుకి దోశ నచ్చలేదు అంటే రెగ్యులర్గా వేసేలాగా లేదు దోశ కలరు అదంతా అని మా వారే తిననన్నారు. మొత్తానికైతే వేసి పెట్టాను. నేను ఆల్రెడీ ఆ వీడియో చేశాను, మిల్లెట్స్ దోశ వీడియో నిన్న పోస్ట్ చేశాను, చూడండి చూడని వాళ్ళు ఉంటే.
వాళ్ళకి నచ్చలేదంట, అయినా సరే నేను అదే చేస్తా అని చేశాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్, కాకపోతే హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఒక్కరోజు ఆరోగ్యం చాలంట. ఇంకా తిననని అయినా సరే అదే ఉంది దోశ పిండి పెట్టేశాను. ఈ రోజుకైతే అయిపోయింది. 2 డేస్కి రుబ్బానమాట. బాగుంది టేస్ట్, తింటూ ఉంటే దీవెనకు బాగా నచ్చింది. రెగ్యులర్గా తినే దోశల కంటే ఇవి మా ఇద్దరికైతే బాగా నచ్చాయి. వాళ్ళ నాన్నకి దీవెన్ బాబు మాత్రం నచ్చలేదంట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటూ ఒక్కొక్క రూము మొత్తం బెడ్షీట్ చేంజ్ నిన్ననే వేసాను. ఇది సండే రోజు మార్నింగే వేసాను అనమాట. బట్టలు వేసాను అని చెప్పాను కదా, ఆ బెడ్షీట్ తీసి ఇది వేసాను. మా కుపన్ బాబు హెల్ప్ చేస్తుండు నాకు. మొత్తం బెడ్షీట్ అంతా సెట్ చేసి బ్లాంకెట్లన్నీ మడత పెట్టి సెల్ఫ్లో పెట్టేశాను. మొత్తానికైతే ఇక్కడితోటి పని అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం అయితే మా కోసం వంకాయ కర్రీ చేశాను. ఇంక ఇల్లు మొత్తం ఊడ్చేసాను, ఇంకా అదేం షూట్ చేయలేదు, లేట్ అయిపోతుంది వీడియో ఎడిటింగ్ చేసుకోవాలనేసి ఇల్లు ఊడ్చేసుకున్నాను. గిన్నెలన్నీ బయట పెట్టేశాను. పని ఆవిడ ఇంకా రాలేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తుంది అనమాట. ఒకరోజు మధ్యాహ్నం వస్తుంది, ఒక్కొక్కరోజు ఈవినింగ్ వస్తుంది. ఇంకా వచ్చిన ఎప్పుడన్నా రాని అని క్లీన్ చేసుకొని అని నేను మొత్తం గిన్నెలన్నీ తీసి పెట్టేస్తాను. ఇవి మా చెట్టువే వంకాయలు. మొన్న కొన్ని కోసాను, ఈరోజు కొన్ని కోసాను, ఇంకా కొన్ని ఉన్నాయి. అంటే కొన్ని అంటే ఒక పావు కిలో వరకు వెళ్తాయి అనమాట. చట్నీ కానీ వాటికి సరిపోతుంది. చూద్దాం నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను. వంకాయ కర్రీ ఇలా చేస్తే బాగా ఇష్టం నాకు. ఏ వంకాయ అయినా బాగుంటుంది, కానీ ఈ వంకాయలు ఇంకా బాగుంటాయి. అందులో పచ్చిమిర్చి కారం వేస్తే బాగుంటుంది అనమాట. మీరు ఎలా చేస్తారు తప్పకుండా షేర్ చేయండి. నాకు మామూలు కారం వేస్తే, కూర కారం వేస్తే కానీ అసలు నచ్చదు, అంత బాగోదు. పచ్చిమిర్చి కారం వేస్తేనే బాగుంటుంది. సొరకాయ కర్రీ, వంకాయ కర్రీ, కొన్ని కూరల్లో ఖచ్చితంగా పచ్చిమిర్చి కారం వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేసి ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్టు, పసుపు వేసేసి వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసిన వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి వంకాయలు మెత్తగా అయ్యేంతవరకు మగ్గించుకోవాలి. మరీ మెత్తగా అవ్వద్దు, కొంచెం ముక్కలుగానే ఉండాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత పచ్చికారం వేసుకొని మిక్స్ చేసి.